అందరికీ నమస్కారం. తిరుమల లడ్డూ ప్రసాదం అంటే మనందరికీ ఎంతో పవిత్రం కదా. కానీ ఈ మధ్య ఆ లడ్డూలో వాడే నెయ్యి గురించి ఒక పెద్ద వివాదం నడుస్తోంది. సిట్ రిపోర్టొచ్చేసింది, అందరికీ క్లీన్ చిట్ ఇచ్చేశారు అని గట్టిగా ప్రచారం జరుగుతోంది. అసలు ఇందులో నిజమెంత? ఈ సోర్స్ మెటీరియల్ ఆధారంగా అసలు వాస్తవాలేంటో ఇప్పుడు చూద్దాం. సరే, సూటిగా విషయంలోకి వచ్చేద్దాం. ఇప్పుడు అందరి మ్యాలల్లో ఉన్న ఒకే ఒక ప్రశ్న: తిరుమల లడ్డూ నెయ్యి కల్తీ కేసులో నిజంగానే క్లీన్ చిట్ ఇచ్చేశారా? ఈ ప్రచారంలో ఏమైనా వాస్తవం ఉందా, లేక ఇదంతా ఉత్త ప్రచారమేనా? పదండి తెలుసుకుందాం. ముందుగా ఈ క్లీన్ చిట్ అనే మాట ఎలా బయటకొచ్చింది? దాని వెనుక కథేంటి? దీన్ని ఒక సాధారణ వార్తలా కాకుండా ఒక పక్కా ప్రచారమని ఎందుకంటున్నారో ఇప్పుడు మనం అర్థం చేసుకుందాం.
మనకి సోషల్ మీడియాలో బయట ఎక్కువగా వినిపిస్తున్న మాటలు ఇవే. కేసు క్లోజ్ అయిపోయింది, సాక్షాత్తు సుప్రీంకోర్టే క్లీన్ చిట్ ఇచ్చింది, నెయ్యిలో ఎలాంటి కల్తీ జరగలేదు అని గట్టిగా ప్రచారం చేస్తున్నారు. దీంతో చాలామంది ఇదే నిజమేమో అని నమ్మేస్తున్నారు.
అయితే ఇక్కడే ఒక పెద్ద ట్విస్టుంది. మన సోర్స్ మెటీరియల్ ప్రకారం ఇది అనుకోకుండా జరుగుతున్న ప్రచారం కాదంట. ప్రజలను తప్పుదారి పట్టించి అసలు నిందితుల్ని కాపాడటానికి చేస్తున్న ఒక పక్కా ప్లాన్తో కూడిన ప్రొపగాండా అని ఈ సోర్స్ ఆరోపిస్తోంది. సరే, ఈ ప్రచారం గోల పక్కన పెడితే అసలు ఫ్యాక్ట్స్ ఏం చెప్తున్నాయి? సిట్ రిపోర్ట్లో నిజంగా ఏముంది? ఈ సెక్షన్లో సోర్స్ ప్రకారం అధికారికంగా ఏం జరిగిందో చూద్దాం.
చూడండి, ఒకవైపు క్లీన్ చిట్ ఇచ్చేశారు అని హోరెత్తిస్తుంటే, మరోవైపు అసలు నిజమేంటంటే ఆ రిపోర్ట్ ఇప్పటికీ కోర్టు కస్టడీలోనే ఉంది. అది పబ్లిక్లోకి గానీ మీడియా ముందుకు గానీ ఇంకా రాలేదని సోర్స్ స్పష్టంగా చెప్తోంది. మరి అలాంటప్పుడు ఈ క్లీన్ చిట్ అనే మాట ఎక్కడ్నుంచి పుట్టుకొచ్చింది?
అంతేకాదండి, ఇదేదో చిన్న నోట్ అనుకుంటున్నారేమో, ఏకంగా 600 పేజీల ఛార్జ్షీట్ను నెల్లూరు ఏసీబీ కోర్టులో సిట్ దాఖలు చేసింది. అంటే ఈ కేసు ఎంత సీరియసో అర్థం చేసుకోవచ్చు. ఆ 600 పేజీలే చెబుతున్నాయి ఇది తేలికైన విషయం కాదని. ఒకవేళ నిజంగా క్లీన్ చిట్ ఇచ్చి ఉంటే మరి ఈ 600 పేజీల ఛార్జ్షీట్లో ఎవరి పేర్లున్నట్టు? అసలు నిందితులుగా ఎవరిని చేర్చారు? ఆ వివరాలు చూస్తే ఆశ్చర్యపోతారు.
షాకింగ్ కదా! ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 36 మందిని నిందితులుగా అంటే అక్యూజ్డ్గా చేర్చారు. ఎవరూ లేరు, ఏమీ జరగలేదన్న ప్రచారానికి ఈ 36 అనే నంబరుకు అస్సలు పొంతనే లేదు.
ఈ నిందితుల లిస్టు చూస్తే ఇంకా ఆశ్చర్యపోతారు. సోర్స్ ప్రకారం ఇందులో టీటీడీకి చెందిన పెద్ద ఆఫీసర్లు, ప్రొక్యూర్మెంట్ అధికారులు, నెయ్యి సప్లై చేసిన భోలేబాబా డైరీ, క్వాలిటీ చెక్ చేసే నిపుణులు, చివరికి ఆడిటర్లు కూడా ఉన్నారు. అంటే ఇది వ్యవస్థీకృతంగా జరిగిన నేరమని అర్థమవుతోంది.
సరే, ఇప్పుడు అందర్నీ ఎక్కువగా కలవరపెడుతున్న అంశం నెయ్యి కల్తీ. దీనిమీద సిట్ రిపోర్ట్లో ఉన్న ఆరోపణలేంటి, సోర్స్ ఏం చెప్తుందో చూద్దాం.
ప్రచారం ప్రకారం నెయ్యిలో ఏ కల్తీ జరగలేదు అంటున్నారు గదా, మరి నిజంగానే శ్రీవారి ప్రసాదంలో వాడిన నెయ్యి అంత స్వచ్ఛమైనదేనా? సోర్స్ ప్రకారం చూస్తే మాత్రం సమాధానం వేరేలా ఉంది.
ఇది చాలా దిగ్భ్రాంతికరమైన విషయం. ఎన్డీడీబీ రిపోర్ట్ల ఆధారంగా సోర్స్ ఏం చెప్తోందంటే, నెయ్యిలో సింథెటిక్ నెయ్యి, 0% మిల్క్ ఫ్యాట్, పామాయిల్, జంతువుల కొవ్వులు, ఇంకా ప్రమాదకరమైన రసాయనాలున్నాయని చాలా తీవ్రమైన ఆరోపణలున్నాయి. ఇవి భక్తుల మనోభావాలను దెబ్బతీసే విషయాలు.
అసలు పాలు కూడా సేకరించని, ఆవులు కూడా లేని డైరీలకు ఏకంగా 250 కోట్ల రూపాయల కాంట్రాక్ట్లు ఎలా ఇచ్చారు? ఈ ఒక్క ప్రశ్న చాలు ఈ వివాదం వెనుకున్న ఆర్థిక కోణం ఎంత పెద్దదో అర్థం చేసుకోవడానికి. ఇది కేవలం కల్తీ సమస్యే కాదు, ఒక భారీ ఆర్థిక కుంభకోణం అని సోర్స్ ఆరోపిస్తోంది.
సరే, 600 పేజీల ఛార్జ్షీట్ దాఖలు చేశారు, 36 మందిని నిందితులుగా చేర్చారు. ఇంతటితో ఈ కథ ముగిసిపోయినట్టేనా, లేక అసలు కథ ఇప్పుడే మొదలైందా?
ఇక్కడే మనం ఒక్క ముఖ్యమైన విషయం గమనించాలి. ప్రస్తుతం కోర్టుకు ఇచ్చింది ఫైనల్ రిపోర్ట్ 0.1 మాత్రమేనట. అంటే దీనికి కొనసాగింపుగా 0.2, 0.3 ఇలా మరిన్ని ఛార్జ్షీట్లు వచ్చే అవకాశం ఉందని సోర్స్ విశ్లేషిస్తోంది. అంటే ఇది ముగింపు కాదు, ఆరంభం మాత్రమే.
ఇంత పెద్ద మొత్తంలో డబ్బు చేతులు మారినప్పుడు సహజంగానే మిగతా దర్యాప్తు సంస్థలు రంగంలోకి దిగుతాయి. సోర్స్ ప్రకారం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అంటే ఈడీ, ఆదాయ పన్ను శాఖ ఇంకా ఆర్బీఐ కూడా ఈ కేసులో జోక్యం చేసుకునే అవకాశం 1000% ఉందని అంచనా వేస్తున్నారు.
ఈ సామెత ప్రస్తుత పరిస్థితికి సరిగ్గా సరిపోతుంది. రిపోర్ట్లోని నిజాలు కోర్టు గడపదాటి బయటకొచ్చేలోపే క్లీన్ చీట్ అనే అబద్ధం ఊరంతా పాకిపోయింది. అందుకే మనం వాస్తవాలు తెలుసుకోవడం చాలా ముఖ్యం.
కాబట్టి ఈ మొత్తం విశ్లేషణలో మనం తెలుసుకోవాల్సిన కీలకమైన విషయం ఒక్కటే. తిరుమల లడ్డూ నెయ్యి కేసులో ఇప్పటివరకు ఎవరికీ ఏ కోర్టు కూడా క్లీన్చిట్ ఇవ్వలేదు. దర్యాప్తు ఇంకా కొనసాగుతూనే ఉంది. అసలు నిజాలు అధికారికంగా బయటకు వచ్చే వరకు ఇలాంటి ప్రచారాలను నమ్మకుండా వాస్తవాలను అన్వేషించడం మనందరి బాధ్యత.